పెద్ద ఎత్తున ప్రచారం చేసుకొని అదో పండుగలాగా ఎవరు చేయనట్టుగా ఈయన మాత్రమే చేస్తున్నట్టుగా రైతాంగం మొత్తం ఒకసారి ఆత్మహత్యలు ఆగినట్టుగా రైతాంగాన్ని మొత్తం ఏదో ఎలుగబెట్టినట్టుగా చెప్పుకొని దీన్ని నెల రోజులలో చేస్తా, ఫస్ట్ విడతగా 1,00,000 రూపాయల లోపు, రెండవ విడతగా 1.5 లక్షల రూపాయల లోపు, మూడవ విడతగా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి రేపటి 15వ తారీఖు డేట్ అయింది. ఈ మొట్టమొదటి 1,00,000 రూపాయల లోపు రుణమాఫీ 11,50,000 మందికి అందాలట. 11,50,000 మందికి రుణమాఫీ చేసింది. వీళ్ళు ఇచ్చింది 6,095 కోట్లు. జనరల్గా తెలంగాణలో చిన్న కమతాలు ఉంటాయి, ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాల ఫార్మర్లు ఎక్కువ ఉంటారు. నంబర్ ఆఫ్ ఫార్మర్స్ అంతా కూడా ఇక్కడే ఉంటారు. అంటే వీళ్ళు 6,095 కోట్ల రూపాయలు ఇచ్చింది 11,50,000 ఫార్మర్లకు ఇచ్చింది. ఆ తదుపరి రెండో విడతగా 1,49,000 లోపు, 1,50,000 కూడా కాదు, 1,49,000 వరకు మళ్ళీ వీళ్ళు ఇచ్చింది ఇంకొక 6,000 కోట్లు. ఫార్మర్ సంఖ్య 6 లక్షలు. అంటే ఈ 6 లక్షలు ప్లస్ ఈ 11.5 లక్షలు, దాదాపు 18 లక్షలు, కొంచెం తక్కువ 18 లక్షల మందికి 1,49,000 లోపున్న రుణాలకు వీళ్ళు పే చేసిన డబ్బు 12,095 కోట్లు, 12,100 కోట్లు. అంటే వీళ్ళు చెప్పిన 49 లక్షలలో కూడా ఇప్పటి వరకు వీళ్ళు రెండు విడతలుగా ఇచ్చింది 18 లక్షల లోపు మాత్రమే. అంటే ఇంకొక 30 లక్ష, 30, 31 లక్షల మంది ఫార్మర్లకు వీళ్ళు రుణమాఫీ చేయాలి. కానీ 1.5 లక్షల నుంచి వెళ్ళి మొదలుపెట్టి 2 లక్షల వరకు నాకు తెలిసి 6 లక్షల ఫార్మర్స్కు ఉండే ఆస్కారం లేదు. పైకి పోతున్నా కూడా తగ్గుతుంది. 1,00,000 రూపాయల లోపు అయితేనేమో 12 లక్షల, 11.5 లక్షల మంది వచ్చిండ్రు. మళ్ళీ ఆ బ్రాకెట్ కంటే అయిన తర్వాత కేవలం 6 లక్షల మంది వచ్చిండ్రు. ఒకవేళ ఇది మళ్ళీ 2 లక్షల రూపాయల వరకు అంటే ఒక 3 లక్షలు వస్తారు, 4 లక్షలు వస్తారు. మొత్తం మీద కలిపితే అల్లికి అల్లి సున్నకు సున్నా, మొత్తం వీళ్ళు ఇచ్చేటువంటి రుణమాఫీ ఒక 22 లక్షలు, 23 లక్షల మందికి ఇస్తారు కావచ్చు. అది కూడా ఇంకొక ఈ 12,000 కోట్లను ఇంకొక 3,000 కోట్లు అయితే 4,000 కోట్లు అయితే ఇస్తారు కావచ్చు తప్ప వీళ్ళు చెప్తున్నట్టుగా 34,000 కోట్ల రూపాయలని 49 లక్షల తేల్చడం అనేటువంటిది శుద్ధ అబద్ధమని తేలిపోయింది.